Karimnagar జిల్లా ఇందుర్తి నుండి గాగిరెడ్డిపల్లి వరకు, ఇందుర్తి నుండి హుస్నాబాద్ వరకు 39 కోట్ల రూపాయలతో కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ చొరవతో యుద్ధ ప్రాతిపదికన నడుస్తున్న రోడ్డు నిర్మాణ పనులను ఆదివారం బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు నిర్మాణం పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా రాంగోపాల్ రెడ్డి మాట్లాడుతూ దశాబ్దాల కాలంగా ప్రజలు ఎదురుచూస్తున్న రోడ్డు నిర్మాణం పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని కాంట్రాక్టర్ను కోరారు. అనంతరం ఆయా గ్రామస్తులు బాటసారులతో మాట్లాడుతూ ఇందుర్తి నుండి గాగిరెడ్డిపల్లి, నవాబుపేట మీదుగా హుస్నాబాద్ వెళ్లాలంటే రోడ్డు మార్గం గతంలో చాలా నరకప్రాయంగా ఉండేదని, ఆయా గ్రామాల ప్రజలు బాటసారుల సమస్యను బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ద్వారా ఎంపీ బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లిన వెంటనే రోడ్డు నిర్మాణానికి 39 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఇట్టి నిధులతో పనులు ప్రారంభించిన కొద్ది నెలల తర్వాత సంబంధిత ఏజెన్సీలకు కేంద్రం నుంచి వచ్చిన నిధులను విడుదల చేయడం లేదు. తెలంగాణ ప్రభుత్వం రోడ్డు పనులను వేగవంతం చేయకుండా వాటి నిధులను పక్కదారి పట్టించిన కారణంగా రోడ్డు నిర్మాణ పనులు 2 నెలలుగా నిలిచిపోయాయని అన్నారు. రోడ్డు పనులను నిర్లక్ష్యం చేయడంతో బాటసారులు, వాహనదారులకు ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ప్రమాదాలు జరుగుతున్నాయని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి ఏజెన్సీ వారితో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన రోడ్డు పనులు చేపట్టాలని సూచించడంతో నేడు నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయని వారు అన్నారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు బండి సంజయ్కి ధన్యవాదాలు తెలుపుతూ వారికి మా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మండల కార్యదర్శి బుర్ర శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు గుల్లరాజు, ఎన్ఎం సంతోష్, గుల్ల వెంకటేశం, బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి గుల్ల సాయి, బుర్రరాము, కుంభం నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఇందుర్తి నవాపేట హుస్నాబాదు, అదేవిధంగా ఇందుర్తి గాగిరెడ్డిపల్లె సుందరగిరి రోడ్లను సిఆర్ఎఫ్ నిధుల కింద గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసిన తర్వాత ఏజెన్సీ వాళ్ళు ఈ రోడ్లు పూర్తి చేయడంలో మరి ఆలస్యం చేయడం జరిగింది. గత వారం 10 రోజులుగా ఈ రోడ్లను బీటీ వేయాలని చెప్పి బండి సంజయ్ కుమార్ గారు ఏజెన్సీ వాళ్ళ మీద, అదేవిధంగా అధికారుల మీద తీవ్రంగా మరి వారు మాట్లాడడం జరిగింది. ఆ మేరకు సంజయ్ కుమార్ గారు సూచించినటువంటి సూచన మేరకు వెంటనే బీటీ రోడ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా మరి అనేక దశాబ్దాల కొన్ని సంవత్సరాల మరి కళ ఏదైతే ఉందో అది నెరవేరింది. ఇవాళ హుస్నాబాద్కు ఇందుర్తికి రాకపోకలు మెరుగయ్యేటువంటి మంచి వాతావరణం ఏర్పడ్డది. రోడ్డు మంచి సౌకర్యమైంది. నవాపేట ప్రజలకు, కొండాపూర్ ప్రజలకు మంచి సౌకర్యమైంది. మరి ఇంత మంచి రోడ్డును మంజూరు చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక పక్క సిఆర్ఎఫ్ నిధులు డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలోకి వస్తాయి. అయితే అట్టి నిధులను దారి మళ్లించి ఇవాళ కాంట్రాక్టర్లకు సకాలంలో బిల్లులు చెల్లించడం వల్ల కూడా ఆలస్యం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఈ పనులు పూర్తి చేసినటువంటి ఏజెన్సీ వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ, మరొక్కసారి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి 39 కోట్ల రూపాయలతో ఈ రెండు రోడ్లను మంజూరు చేసినటువంటి మరి ఎంపీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరి మన ఈ పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే రవాణాదారులు ప్రజలకు మంచి రోడ్డు ఇచ్చినటువంటి సంజయ్ కుమార్ గారికి మనం అందరం కూడా మరి వారి యొక్క రుణం తీర్చుకోవడానికి మన అవకాశం వచ్చినప్పుడు వారికి కూడా సహాయం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ రుణం తీర్చుకునేటువంటి సమయం కూడా మరి ముందట్లోనే ఉంది. కొంతమంది వాహనదారులను ఈ పక్కన వ్యవసాయదారులను అడిగితే సంజయ్ కుమార్ గారు రోడ్ వేయించారు కాబట్టి మాకు ఇన్ని రోజులు ఇబ్బంది ఉండే, గుంతలు ఉండే, దుమ్ముండే, ప్రమాదాలు జరుగుతుండే, ఇప్పుడు మాకు మంచిగా అయింది, మేము ఖచ్చితంగా వారి రుణం తీసుకుంటామని చెప్పి ప్రజలు కూడా అంటున్నారు. కాబట్టి ఆ సమయం ఆసన్నమైంది. బండి సంజయ్ కుమార్ గారికి మనం కూడా మన వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.